మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఇప్పటికే అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు సాయంత్రం నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు తాజాగా మనకు మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఈ జిల్లాల్లో మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏపీలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా కురుస్తాయనే వివరాలని కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే నైరుతి ఋతుపవనాల ప్రవేశంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, ఉభయ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, మన్యం, అల్లూరు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో కూడా మనకు 5 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక నైరుతి ఋతుపవనాలు విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలో 4 రోజుల పాటు కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో నేడు రేపు ఓ మోస్తరు వర్షం కురుస్తుందని కూడా తెలిపింది. ఇక 10, 11 తేదీల్లో నిర్మల్, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని మనకు రెండు తెలుగు రాష్ట్రాల